Holi అంటేనే ఒక రంగుల పండుగ. దీనిని చిన్న పెద్ద కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు ఆనందంగా జరుపుకుంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగకి నగరం అంతా ఒకటై ఒక దగ్గర చేరి ఆటపాటలతో చిందులాడుతున్నారు. ప్రస్తుతం మనం ఆ, హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజాలో ఉన్నాము. ఇక్కడ వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, హోలీ అంటే వాళ్ళకి ఎంతవరకు తెలుసు అనే విషయాలను వారి మాటల్లో తెలుసుకుందాం. హాయ్ అండి, ఎవ్రీ ఇయర్ మీరు హోలీని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
హాయ్ అండి. విత్ ఫ్యామిలీ, పిల్ పిల్లా పాపలతో, ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో కలిసి చాలా హ్యాపీగా జరుపుకుంటామండి.
ఇప్పుడు ఈ ఇవన్నీ న్యాచురల్ కలర్స్ కావు, కెమికల్స్తో కూడింది. సో ఇది ప్రాబ్లము అట్లా అని ఏమనిపించదా?
ఓకే, మీరు నా చూసి ఉంటారు, ఏది కూడా కెమికల్ ఉండదు, ఫుల్లీ ఆర్గానిక్, కెమికల్సే లేని హోలీ రంగులు మాత్రమే వాడతామండి. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, సో వాళ్ళకి ఈ కెమికల్స్ వాడితే అలర్జీ రావడము, సో అట్లానే జరుగుతాయి కాబట్టి ఓన్లీ కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, ఓన్లీ ఆర్గానిక్ హోలీ కలర్స్ మాత్రమే వాడతాం మేము ఎవ్రీ ఇయర్.
ఎవ్రీ ఇయర్ ఇట్లా కమ్యూనిటీస్లోకి వచ్చి ఆడుతుంటారా, లేకపోతే ఫ్రెండ్స్ ఇట్లా బయటకు వెళ్ళి అట్లా చేస్తుంటారా?
ఎవ్రీ ఇయర్ ఎలా అంటే ఫస్ట్ ఫ్యామిలీతో ఉంటాము. So seven to till now మేము ఫ్యామిలీతో స్పెండ్ చేసాము. సో ఇప్పుడు ఈ పీపుల్స్ ప్లాజాకి వచ్చి ఫ్రెండ్స్తో హ్యాపీగా చిల్అవుట్ అవ్వడానికి వచ్చామండి.
హాయ్ అండి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఎవ్రీ ఇయర్ హోలీ?
మేమంతా ఫ్రెండ్సే, అంతా ఒకటే దగ్గర ఫ్యామిలీ. మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర ఉండే, అంతా కలిసే సెలబ్రేట్ చేసుకున్నాం ఎప్పుడైనా కానీ.
చిన్నప్పటి నుంచి ఆడుతున్నారా లేకపోతే పెద్ద అయ్యాక ఫ్రెండ్స్ వచ్చాక?
చిన్నప్పటి చిన్నప్పటి నుంచి అండి, School friends actually.
లేదండి, మేము school friends.
School నుంచి ఒకటే బ్యాచ్ మా అంతా. స్కూల్లో అప్పుడు చిన్నప్పటి నుంచి ఒకటే హోలీ సేమ్ ఇట్లనే ఆడుకుంటాం, ఎంజాయ్ చేస్తాం. మళ్ళీ టైం అయిపోయినా బయటకు వచ్చే ఫ్యామిలీతో అయిపోయినా బయటకు వచ్చి ఎంజాయ్ చేస్తాం అనమాట. Thank you, happy Holi.
Happy Holi, happy Holi, happy Holi.
ఇట్లాంటి event కి వచ్చేసి ఎంజాయ్ చేసి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసి ఈవినింగ్ వరకు వెళ్ళిపోవాలి. న్యాచురల్ కలర్స్ ఈసారి అయితే న్యాచురల్ కలర్స్ తీసుకున్నాము. ముందుగానే ప్లాన్ చేసి ఆర్గానిక్, ఎందుకంటే last time two three time two two three days దాకా పోలేదు కలర్. సో ఈసారి కొంచెం రేపు పొద్దున మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో అందుకని ఆర్గానిక్ తీసుకున్నాం.
ఇలాగే ఈవెంట్స్కి వస్తూ ఉంటాము. ఇక్కడ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తారు కాబట్టి ఈవెంట్స్కి వచ్చి ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం. Because ఇక్కడ ఆల్ కైండ్ ఆఫ్ యాక్టివిటీస్ అవుతూ ఉంటాయి కదా, so rain dance, music, so every year ఇక్కడే వస్తుంటాం మేము. యా, ఫ్యామిలీ బేసిక్గా ఫ్యామిలీస్ వస్తే ఫ్యామిలీస్ని కూడా తీసుకొస్తాం. ఈసారి కుదరలేదు కాబట్టి వాళ్ళు రాలేదు, సో కజన్స్తో పాటు వచ్చాం. వీళ్ళందరూ ఫ్యామిలీయే బై the way, so ఫ్యామిలీతో వస్తాం అప్పుడప్పుడు.
ప్రతి ఇయర్ ఇట్లనే ఈవెంట్స్కి వస్తూ ఉంటాం. యా, ఇప్పుడు ఈవెంట్స్ వస్తే ఈవెంట్స్కి వస్తాం. చిన్న ఉన్నప్పుడు ఇంటి ముందు ఆడుకుంటుండే, ఇప్పుడు ఈవెంట్స్లోకి వస్తున్నాం.
మాలాగా పిల్లలు కూడా ఫెస్టివల్కి హ్యాపీగా ఉండాలని మేము ఈరోజు హాలిడే పెట్టుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
యాక్చువల్ హాయ్ అండి. హోలీ అంటే నా దృష్టిలో అయితే ఒక అందరూ కలిసిమెలిసి చేసుకునే పండుగ. వేరే పండుగల కంటే కూడా ఇది డిఫరెంట్ అని నేను ఎందుకంటానంటే, ఇవాళ రేపు జాయింట్ ఫ్యామిలీస్ ఏమి లేవు, అన్ని సింగిల్ గా ఒక్కొక్క చైల్డ్ ఉంటా ఒక రకమైన లోన్లీ అట్మాస్ఫియర్లో ఉంటున్నారు. నాకు అది ఎందుకో అంత మంచిగా అనిపించట్లేదు. పాతకాలంలో అయితే మంచిగా జాయింట్ ఫ్యామిలీ, ఒక సెలబ్రేషన్స్, ఏ పండగ వచ్చినా కూడా మంచిగా సెలబ్రేషన్స్ ఉంటాయి. కానీ ఇప్పుడైతే అది ఆ కల్చర్ కనపట్లేదు. ఓన్లీ అపార్ట్మెంట్స్లో ఏదో నలుగురు ఐదుగురు కలిసి ఒక గేటెడ్ కమ్యూనిటీలు ఆ కల్చరే ఉంటుంది. ఒక ఊరు వాతావరణం కానీ ఒక కలిసిమెలిసి ఉండే వాతావరణం కానీ లేదు. ఇలా ఇది ఈ పండుగ మాత్రం అందరూ కలిసి ఎలాంటి డిఫరెన్స్లు లేకుండా, పెద్ద చిన్న తేడాలు లేకుండా హ్యాపీగా కలిసిమెలిసి తారతమ్య భేదాలు లేకుండా చేసుకుంటారు కాబట్టి నాకు చాలా బాగా అనిపిస్తుంది. మన టైంని పెట్టి కలిసిమెలిసి అందరితో ఉండాలన్నది నా ఆకాంక్ష అనమాట. సో that నేను ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తున్నాం. ఏ, ప్రతిరోజు డైలీ లైఫ్లో ఒకటన్నా కొంచెమన్నా చేంజ్ ఉండాలి కదా. ఆ చేంజ్ కోసమే ఇలాంటి పండగల్ని అందరూ ఎంకరేజ్ చేసి సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ దీన్ని మిస్యూజ్ అయితే చేయొద్దు అనేది నా అభిప్రాయం.
మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామంటే morning early mornings around nine o'clock ten o'clock వచ్చాము. We celebrate with friends and family. Holi అంటే as as usual you know celebration of colours. And we and one more thing we have to see is పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ I care అలాంటివి ఉండాలి. Because organic use చేయడం బెటర్. కెమికల్స్ యూస్ చేస్తే it might damage your hair, skin as well as your eyes. So these precautions తీసుకోవడం మంచిది. Yeah, I'm a doctor, so I'm just uh, spreading some awareness regarding it. <laughs>
Two three years celebrate చేస్తాం. కంటిన్యూ ఇక్కడ వస్తూ ఉంటాం మేము. చాలా full we are enjoyed lot on People Plaza.
చూశారు కదా, హైదరాబాద్లోని పీపుల్స్ ప్లాజాలో యువత అంతా ఒక్క చోటికి చేరి రెయిన్ డాన్స్, కలర్స్ పూసుకొని చాలా ఆనందంగా జరుపుకుంటున్నారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ పండుగని ప్రతి ఒక్కరూ న్యాచురల్ కలర్స్ ఉపయోగించి ఆ, దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలని వారు అంటున్నారు. కెమెరామెన్ రమేష్తో అనుష, etv న్యూస్, హైదరాబాద్.